హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఈరోజు మరో 2 గంటల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో వచ్చేసి సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులను విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఈరోజు మరో 2 గంటలలో ఏ జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేయబోతున్నారో పూర్తి జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ వీడియోలో మీకు లైవ్ ప్రూఫ్తో సహా ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు పంపిణీ కాబోతున్నాయో తెలుసుకుందాము. ఇక తెలంగాణలో రేషన్ కార్డు, ఆధార్ కార్డు కలిగి ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే రైతన్నలు అదేవిధంగా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వీరందరికీ మరో పథకం కింద డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక తెలంగాణలో రేషన్ కార్డు ఉన్నటువంటి వారందరికీ అదిరిపోయే 2 శుభవార్తలను ప్రకటించిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఎప్పటిఎప్పటి నుంచో ఆయన ఎదురు చూస్తున్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు కొత్త పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి కొత్త పెన్షన్ డబ్బులను ఎప్పటి నుంచి విడుదల చేయాలన్న దానిపై మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఫైనల్ తేదీ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పటి నుంచి ఈ పెన్షన్ డబ్బులు మన తెలంగాణలో కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేయనున్నారో తెలుసుకుందాము. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళకు మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళ బ్యాంక్ ఖాతాలలో 2500 రూపాయలు ప్రతి నెల ఏడాదికి 30,000 రూపాయల నిధులు మహాలక్ష్మి పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి ఈ మహాలక్ష్మి పథకం కూడా ఎప్పుడు రిలీజ్ చేసి వారి ఖాతాలలో ఎప్పుడు ఈ డబ్బుల్ని విడుదల చేయనున్నారు అన్నదానిపై మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. దీంతో పాటుగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు జమ కాని వారికి ఈ సెప్టెంబర్ నెలలో కలుపుకొని ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను కూడా విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఎవరెవరికి ఎప్పటి నుంచి పెన్షన్ డబ్బులను పంపిణీ చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండానైతే చూడండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. తప్పకుండానైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. మొదటిసారిగా ఎవరైనా వీడియోని చూస్తే తప్పకుండా అయితే లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా మీలాంటి ఎంతోమంది తెలియని వారికి ఈ వీడియో అనేది వెళ్తుంది కాబట్టి మిమ్మల్ని అయితే అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, HIV AIDS, వికలాంగులు వంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తిరిగి అయితే మంచి శుభవార్తను అయితే ప్రకటించింది. ఇక ఈ నెలలో సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు పాత పెన్షన్లే జమ చేసినప్పటికీ రాబోతున్నటువంటి వచ్చే నవంబర్ నెలలో ఖచ్చితంగా కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేయాలని భారీగానైతే నిధుల సర్దుబాటు బడ్జెట్ అనేది కేటాయించడానికి ఆర్థిక శాఖకైతే ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందంట.
జరగబోతున్నటువంటి ఎన్నికలు ముగిసిన వెంటనే, స్థానిక సంస్థల ఎన్నికలు ముగిసిన వెంటనే తెలంగాణలో కొత్త పెన్షన్ల పథకం పెన్షన్ లబ్ధిదారులకు ఎవరైతే ఇప్పుడు 2000 రూపాయలు తీసుకుంటారో వారికి 4000 రూపాయలు, ఎవరైతే 4000 రూపాయలు తీసుకుంటారో వారికి 6000 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి 2500 రూపాయలు, ఏడాదికి 30,000 రూపాయల మహాలక్ష్మి పథకం కూడా నవంబర్ నెలలోనే పెన్షన్ డబ్బులకు కొత్త పెన్షన్ డబ్బులు విడుదల చేసినప్పుడు మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ఈ డబ్బులు కూడా విడుదల చేసే అవకాశాలు ఉన్నాయని అయితే అప్డేటు. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణలో ఈరోజు మరో 2 గంటల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఆసరా పెన్షన్ లబ్ధిదారులు వారికైతే 2016 రూపాయలు, 4016 రూపాయలు సెప్టెంబర్ నెల పాత పెన్షన్ డబ్బులను ఈరోజు అన్ని జిల్లాలలో అందరు పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న భారీ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys. జై హింద్.